నేను మే సుమా ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అనంతపురం జిల్లా కనేకల్ పట్టణంలోని వైయస్సార్ ఆసరా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ రెబల్ ఎమ్మెల్యే కాపు రామచంద్రరెడ్డి, రాయదుర్గం నియోజకవర్గం సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో కాపు రామచంద్రరెడ్డి ప్రసంగించే సమయంలో విద్యుత్ సప్లై నిలిపివేశారు. ఆయన అసహనం వ్యక్తం చేస్తూ అధికారులపై మండిపడ్డారు. ఎమ్మెల్యే మాట్లాడే సమయంలో ఇలా విద్యుత్ సప్లైను నిలిపివేయడం మంచిది పద్ధతి కాదన్నారు. కనీసం జనరేటర్ ఏర్పాటు కూడా చేయకపోవడంపై ఆయన ఆగ్రహించారు. ఆయన అధికారులతో మాట్లాడుతుండగా జై జగన్ అంటూ మెట్టు వర్గం నినాదాలతో హోరెత్తించారు. తనను రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
నేను మాట్లాడేటప్పుడు కరెంటు తీయడం ఏంటి? నేను మాట్లాడేట్లేస్తే జై పెట్టుకొని అరవడం ఏంటి? రామచంద్రారెడ్డి పదహైదు సంవత్సరాలుగా రాయదుర్గంలో ఉన్నాడు కదా, రామచంద్రారెడ్డి జై అనేవాళ్ళు పిలిస్తే రారా? నేను పిలిస్తే నాకు అవసరమా? ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం, గౌరవంగా జరుపుకోవాలి. అది వదిలిపెట్టి అతను చుట్టూ ఒక నాలుగైదు మందిని పెట్టుకుని వాళ్ళతో మిస్గైడ్ కాబట్టి ఇష్టారాజ్యంగా చేస్తున్నాడు. మెట్టుగోవింద రెడ్డి గారికి ఒకటి చెప్తున్నా, దయచేసి చెప్తున్నా నేను, రామచంద్రారెడ్డిని విమర్శించడం వల్ల, రామచంద్రారెడ్డిని రెచ్చగొట్టడం వల్ల, రామచంద్రారెడ్డిని పొడుస్తాము చంపుతాము అని తరిమి కొడతామని చెప్పడం వల్ల నీవు ఎమ్మెల్యేగా గెలవలేవు. సోషల్ మీడియాలో పెట్టారు నిన్న రామచంద్రారెడ్డి కనుక, నిజంగా చెప్తున్నాను, మీడియా సాక్షిగా చెప్తున్నాను, మా ఇంట్లో పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నాలుగవ రోజు, తొమ్మిది రోజులు పూజలు జరుపుతూ ఉన్నాం. బయట రావడానికి ఇంట్లో ఇబ్బంది, పూజలు చేసుకోవాలి. కానీ నిన్న సోషల్ మీడియాలో మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి అనే పేరుండేటువంటి ఒక సోషల్ మీడియాలో రామచంద్రారెడ్డి కనేకల్కి వస్తే తరిమి తరిమి కొడతామని చెప్పి పెట్టినారు. దాని స్క్రీన్ షాట్లు కూడా సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. ఎస్పీ గారు కూడా నేను పంపించాను. ఇది అవసరమా? ఆయన నేను సోషల్ మీడియా నేను చూసుకోను అని అంటే ఎవరిది బాధ్యత? కాపు రామచంద్రారెడ్డి పేరుతోటి ఏదైనా గ్రూపులు ఏదైనా పెడితే మనం బాధ్యత తీసుకోవాలి కదా. కాపు రామచంద్రారెడ్డి పేరుతోటి కూడా గ్రూపులు వాళ్ళే నడుపుతున్నారు. కాపు రామచంద్రారెడ్డి పేరు గ్రూప్ తోటి ఆయన శిష్యులే నడుపుతున్నారు. కాపు ప్రవీణ్ రెడ్డి యూత్ పేరుతోటి వాళ్ళే గ్రూపులు నడుపుతున్నారు. మెట్టుగోవింద రెడ్డి పేరుతోటి వాళ్ళే గ్రూపులు నడుపుతున్నారు. అన్ని గ్రూపుల్లో నుంచి మమ్మల్ని రిమూవ్ చేసినారు.